Hi friends, welcome back to my channel. వీడియోలో ఈరోజు మనం చర్చించబోయే అంశం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టెక్నాలజీ మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుంది అనే దానిపై. మనం ఎదుర్కొంటున్న సవాళ్ళు, అవకాశాలు మరియు కొత్త ఆవిష్కరణల గురించి తెలుసుకుందాం. ముందుగా టెక్నాలజీ అభివృద్ధి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో కొత్త టెక్నాలజీలు మన జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకువస్తున్నాయి. ముందుగా ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేగంగా అభివృద్ధి చెందుతుంది. మనం ఉపయోగించే స్మార్ట్ ఫోన్స్, హోమ్ అప్లయన్స్ మరియు వాహనాల్లో ఏఐ కీలక పాత్ర పోషిస్తోంది. ఫైవ్ జీ టెక్నాలజీ మరింత విస్తృతంగా అందుబాటులోకి వస్తుంది. ఇది మన కమ్యూనికేషన్ స్పీడ్ను రెట్టింపు చేస్తుంది. రోబోటిక్స్, డ్రోన్లు మరియు ఆటోమేషన్ల వల్ల మానవ శక్తి అవసరం తగ్గిపోతుంది. నెక్స్ట్ వన్ మన ఆరోగ్య రంగం అండ్ విద్యారంగం. ఆరోగ్య రంగంలో టెక్నాలజీ వలన కొత్త మార్గాలు కనిపిస్తున్నాయి. రిమోట్ సర్జరీ, ఏఐ ద్వారా వ్యాధుల డయాగ్నోసిస్ మరియు డిజిటల్ హెల్త్ మానిటరింగ్ వంటి సౌకర్యాలు అందుబాటులోకి వచ్చాయి. విద్యారంగంలో విఆర్ మరియు ఏఆర్ ద్వారా విద్యార్థులు మరింత నైపుణ్యం పొందుతున్నారు. మరి వీటి వల్ల మనకి ఉపయోగాలే కాకుండా కొన్ని సవాళ్ళు కూడా ఎదురవుతాయి. ఏంటంటే ఫస్ట్ ప్రైవసీ సమస్యలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఉద్యోగాలకు ముప్పు ఉంటుంది. మరియు టెక్నాలజీపై మన ఆసక్తి మానవ సంబంధాలను దూరం చేస్తుంది. మరి మీరేమంటారు? ఈ టెక్నాలజీ అభివృద్ధి మనకు మంచిదా లేక ముప్పా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.